జనగామ జిల్లా దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన నల్ల శ్రీరామ్ గురువారం మీడియాతో మాట్లాడారు. ఎవరో గాలికి పేపర్ మీద రాసి ఇస్తే నేను మండల అధ్యక్షుడిని కాలేదు అని, అన్ని గ్రామాల అధ్యక్షుల ఒప్పందం మేరకే పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి నిర్ణయం తీసుకుందన్నారు. ఎవరు ఎన్ని చిల్లర రాజకీయాలు చేసినా పార్టీ నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉండాలన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ సీనియర్ నాయకులను, కార్యకర్తలను కలుపుకొని పోయి కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ను భూస్థాపితం కాబోతుంది అని జోస్యం చెప్పారు. వారి వెంట సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
యశస్విని రెడ్డి గారు దేవరుప్పుల మండల పార్టీ అధ్యక్షునిగా నన్ను ప్రకటించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా నాయకురాలిపై కొంతమంది నాయకులు అనుచిత వ్యాఖ్యానాలతో పాటు అక్రమ మైనింగు, ఇసుక వ్యాపారాలు చేస్తున్నారని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇకపై మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఊరుకునే పరిస్థితి లేదు. తస్మాత్ జాగ్రత్త అని కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా నా ఎంపిక మా నాయకురాలు దేవరుప్పుల మండలంలో ఉన్నటువంటి 32 గ్రామ పంచాయతీలను సమాచారం ఇచ్చి ఆ సమాచారంలో 28 మంది గ్రామ పంచాయతీ అధ్యక్షులు ఏకపక్ష తీర్మానం చేసి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేసి నన్ను ఎన్నుకోవడం జరిగింది. దానికి అనేక రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి నాయకుని వస్తున్నటువంటి ఆరోపణలు, తన యొక్క పరిస్థితి, తన యొక్క విధానం నచ్చక అనేక మంది గ్రామ పార్టీ అధ్యక్షులు అనేక సార్లు ఆరోపణలు చేస్తే దాన్ని జాగ్రత్తగా ఉండమని మా నాయకురాలు హెచ్చరించినప్పటికీ తన విధి విధానాలు మార్చుకోకపోవడమే ఇవాళ మా నాయకురాలు అతన్ని ఈ పదవి బాధ్యతల నుంచి తొలగించి వేరే, అంటే తొలగించడం అంటే తను కూడా పై స్థాయికి పంపాలనే ఆలోచన ఉన్నది. కానీ దాన్ని మా వాళ్ళు కొంతమంది తప్పుడు సమాచారం మీడియాకు కానీ తప్పుడు ప్రచారం ప్రజల్లో పంపిస్తున్నారు కాబట్టి అలాంటి ఆరోపణలు చేయొద్దని మరొకసారి మీడియా ద్వారా వేడుకుంటున్నాం. కానీ ఇసుక క్వారీలు, ఇసుక దందాలు చేస్తున్నామని వేలాది కోట్ల రూపాయలు అమెరికాలో సంపాదించి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు, నిరుద్యోగులకు సేవ చేయాలని అంటే గొప్ప ఆలోచనతోటి నాయకురాలు ఇక్కడ సేవ చేస్తుంటే కొంతమంది నాయకులు తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఉద్దేశాలు చేస్తున్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వారు చేస్తున్న వారికి, వారు ఎన్నుకున్న నాయకులను కూడా ఈ వేదిక ద్వారా, ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఇకపై ఈ తప్పుడు ఆరోపణలు మానుకొని ప్రజలలో అందరం సమిష్టిగా కలిసికట్టుగా కలిసి పనిచేయాలనే ఆలోచనతో మేము అందరం సమిష్టిగా ముందుకు సాగుతున్నాం. మీరు కూడా వస్తే మేము స్వాగతిస్తాం. అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలనే ఆలోచనతోటే ఇలా మేము అందరం ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. కాబట్టి మాజీ అధ్యక్షుడు కృష్ణమూర్తి వచ్చినా మేము స్వాగతిస్తాం. ఇంకెవరు వచ్చినా అలిగిన వారున్నా మేము అందరినీ స్వాగతించి మేము ముందుకు సాగాలనే ఆలోచనతోటి రేపు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో దేవరుప్పుల మండలం అంటే ఏందో మా యొక్క భారీ మెజార్టీని చూపెట్టాలన్న గొప్ప లక్ష్యంతో ముందుకు సాగాలని మేము ఆశిస్తూ ముందుకు సాగుతున్నాం. ఈ అవకాశం ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.